క్రిస్మస్ క్రమము. సృష్టిలో ప్రతి ఒక్కదానికి క్రమము ఉంది. దేవుడు సృజించిన సృష్టికి క్రమం ఉంది. భూమికి ఒక క్రమం ఉంది. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ క్రమముగా తిరుగుతూ ఉంది. భూమి తన కక్ష్య నుండి సూర్యునికి ఒక్క అడుగు దగ్గరకు జరిగితే భూమిపై ఉన్న నీరు, మంచు ఐదు నిమిషాలలో ఆవిరైపోతుంది. భూమిపై నీళ్లు ఉండవు. ఒకవేళ భూమి తన కక్ష్య నుండి సూర్యునికి ఒక అడుగు దూరం జరిగితే భూమిపై నీరు కనపడదు, మొత్తం మంచుగడ్డ అయిపోతుంది. దేవుడు పెట్టిన క్రమము సృష్టి మొత్తం క్రమంగా నడుస్తుంది. ఒకవేళ భూమి తన కక్షను తప్పితే భూమి నాశనం అయిపోతుంది. చూద్దాం, ఇక్కడ నాలుగు క్రమాలున్నాయి. ఒకటి జకరియా క్రమం. జకరియా దావీదు రాజుగా ఉన్న సమయంలో యాజకుడైన అబియా సంతతివాడు. అబియా అహరోను వంశం వారు. జకరియా యాజకుడు, క్రమం తప్పకుండా యాజక ధర్మాన్ని జరిగిస్తున్నాడు. కాబట్టి దేవుని దృష్టిలో నీతిమంతులుగా జీవిస్తున్నా వీరికి పిల్లలు లేరు. వారు వృద్ధులైపోయారు. అయినను దేవుని పనిని క్రమంగా జరిగిస్తున్నారు. జకరియా, జకరియా భార్య ఎలిజబెత్ ఎన్నో సంవత్సరాలుగా ప్రార్థిస్తున్నారు. కరుణించే దేవుడు కరుణింపకుండా మానునా? దేవుడు కరుణించాడు. వారి జీవితాలలో ప్రార్థనా ఫలం గర్భఫలముగా అనుభవించారు. కొంతమంది దేవుని మందిరమునకు వచ్చి వారు కోరుకున్నది కలగకపోతే ఇక మందిరానికి రారు. ప్రార్థనా ఫలం ఆలస్యమైతే క్రమముగా మందిరానికి రారు, క్రమముగా ప్రార్థన చెయ్యరు, క్రమముగా సంఘ కార్యక్రమాలకు హాజరు కారు. దేవుని యందు విశ్వాసం ఉంచేవారు ఫలం పొందే వరకు ఎదురు చూడాలి. ఎందుకంటే మన దేవుడు సజీవుడు, అద్భుతాలు చేయువాడు. రెండవది క్రీస్తు పుట్టుక క్రమం. యేసయ్య పుట్టుటకు క్రమం ఉంది. యేసయ్య పుట్టుటకు ముందు బాప్తిస్మమిచ్చే యోహాను పుట్టాలి. యోహాను యేసయ్య కంటే ఆరు నెలలు పెద్ద. ఆ తర్వాత యేసయ్య జన్మించాడు. మూడవది దూతల సమాచార క్రమం. మొట్టమొదట జకర్యాకు యోహాను జన్మ ప్రకటన చేశారు. లూకా సువార్త ఒకటి ఐదు నుంచి ఇరవై ఐదు వచనాలు. మరియకు యేసయ్య జన్మ ప్రకటన చేశారు. లూకా సువార్త ఒకటి ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది. యోసేపుకు సమాధాన ప్రకటన చేశారు. మత్తయి సువార్త ఒకటి ఇరవై వచనం. దూతలకు దూతలు గొల్లలకు ప్రకటన చేశారు. లూకా సువార్త రెండవ అధ్యాయం పదవ వచనం. యోసేపుకు పారిపొమ్మని ప్రకటన చేశారు. మత్తయి సువార్త రెండవ అధ్యాయం పదమూడవ వచనం. దూతలు సమాచారము క్రమముగా ఇచ్చారు. ముందు వెనుకకు ఇస్తే సమస్యగా ఉండేది. దూతల పరిచర్య కూడా క్రమంగా జరిగింది. నాలుగవది మందిర సేవా క్రమం. రెండవ దినవృత్తాంతంలో ఇరవై తొమ్మిది ముప్పై ఐదు వచనం చదవండి.
పాత నిబంధన కాలంలో మొదట సమాధాన బలి, తరువాత దహన బలి ఉండేది. క్రొత్త నిబంధన కాలంలో కూడా క్రమం ఉంది. క్రీస్తు మరణం ద్వారా దేవునిలో సమాధానం దొరికింది. యాజకుల పని యాజకులు చెయ్యాలి, సేవకుల పని సేవకులు చెయ్యాలి. దేవుని సేవ చెయ్యాలంటే పిలుపు ఉండాలి. విశ్వాసి క్రమముగా మందిరమునకు రావాలి. జీవితం క్రమంగా ఉండాలి. మందిరముకు వచ్చేవారి జీవితాలు పరిశుద్ధంగా ఉండాలి. క్రమమైన జీవితం క్రమమైన కుటుంబంగా కట్టుకోవాలి. నీ కుటుంబం సమృద్ధిగా ఉన్న రీతిగా నీ సంఘం కూడా సమృద్ధిగా ఉండేలా చూడాలి. అంటే పాత నిబంధన ప్రకారం దశమ భాగం, క్రొత్త నిబంధన ప్రకారం వర్ధిల్లిన కొలది. విశ్వాసులు దేవుని మందిరానికి మరియు దేవుని సేవకు ధారాళముగా ఇవ్వాలి. దేవుని సేవకులు కూడా దశమ భాగాలు ఇవ్వాలి. కొందరు దశమ భాగాలు దేవునికి ఇవ్వరు. దేవుడు ఇచ్చు ఆజ్ఞ అందరూ దశమ భాగం ఇవ్వాలి. విశ్వాసి అయినా సేవకుడైనా దేవునికి ధారాళముగా క్రమముగా ఇవ్వాలి. విశ్వాసుల జీవితాలు క్రమంగా ఉండాలి. విశ్వాసుల కుటుంబాలు క్రమంగా ఉండాలి. ఆత్మీయ స్థితి క్రమంగా ముందుకు సాగాలి. దేవునిలో క్రమంగా ఉండాలి. సహవాసం క్రమంగా ఉండాలి. క్రమము దైవ నియమం, అక్రమము సాతాను తంత్రం.